హాయ్ సిస్టర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది కంప్యూటర్ వర్క్ డిజైన్ అండి. ఇది బ్యాక్ పార్ట్ చాలా సింపుల్గా ఉంది కదా డిజైన్. అయితే ఇది చాలా సింపుల్గా ఎలా రెండే రెండు నిమిషాలల్లో అయిపోతుంది తెలుసా అసలు ఈ బ్యాక్ పార్ట్ మొత్తం కూడా కుట్టడము. నిజమండి, అంత అంటే ఇది కంప్యూటర్ వర్క్ చాలా సింపుల్గా ఈజీగా కుట్టుకోవచ్చు. బేసిక్ నేర్చుకునే వాళ్ళు లేకపోతే కొద్దిగా ఎలా కుట్టాలి అనుకునే వాళ్ళకైతే చాలా సింపుల్గా చెప్తా చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఇది మంచి సైడు, దీనిపైన ఇలా మధ్యలోకి అయితే గుర్తు పెట్టండి. తర్వాత ఇలా లైనింగ్ కూడా మనం కట్ చేసుకుంటాం కదా, మధ్యలోకి ఇలా గుర్తు పెట్టండి. గుర్తు పెట్టుకొని ఇప్పుడు మనము డిజైన్ మధ్యలోకి ఓ గుర్తు పెట్టినాము, అది ప్లస్ లైనింగ్ రెండు మధ్యలో ఉండేటట్లు, అంటే ఆ సెంటర్ లైన్స్ అనేవి ఇలా మధ్యలో ఉండేటట్లు చూసుకోండి. పైన షోల్డర్ కోసం అయితే ఇంత క్లాత్ అయితే, అంటే కుట్ల కోసం ఇంత క్లాత్ అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే ఉంచినాం మనం. ఇప్పుడు ఈ సెంటర్ లైన్స్ కూడా సమానంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు దీనిని నేను రివర్స్ చేసిన, అయితే మనకి ఇక్కడ పైకి వచ్చేసరికి చూడండి ఇలా రివర్స్లో వచ్చింది మనకు. ఇది మంచిది, ఇది రివర్స్ అన్నమాట. మంచి సైడు మనకు లైనింగ్ ఉంది, కింది సైడు, పై సైడు రివర్స్లో ఉంది. అయితే మనం స్టిచ్ చేయడం కూడా ఇలా రివర్స్లోనే Stiching చేసుకోవాలి. ఇప్పుడు మనము కింది సైడ్ కూడా ఇలా సెంటర్ పాయింట్ చూడండి, ఇలా మధ్యలోకి అంటే లైన్ అనేది మధ్యలోకి వచ్చేటట్లు చూసుకొని ఇలా పిన్స్ అయితే పెట్టుకోండి. ఈ పిన్స్ పెట్టడం వల్ల మనకు అంటే నెక్ Stiching చేస్తుంటే అసలు క్లాత్ అనేది ఎక్కడా కూడా కదలకుండా ఉంటుంది, నెక్ అనేది నీట్గా వస్తుంది. మనకు ఇంకా కదులుతుందేమో అనే టెన్షన్ ఉండదు, డైరెక్ట్గా కుట్టుకుంటూ రావచ్చు. నెక్స్ట్ ఇక్కడ కుట్టేది కూడా నేను ఇప్పుడు ఎక్కడ గీస్తున్నానో అక్కడనే కుట్టాలన్నమాట. అంటే డిజైన్ అంచు పొంటి కుట్టుకుంటూ రావాలి. కొద్దిగా కూడా ఈ కుట్టు అనేది డిజైన్ పైన కానీ లేదంటే నెక్కు లోపల కానీ క్లాత్ కనిపించేటట్లు కానీ కుట్టొద్దు అనమాట. ఇది కంప్యూటర్ వర్క్ కాబట్టి మీరు ఫుట్టు అంటే ఇలా పాదం అనేది మార్చకున్నా పర్లేదు, డైరెక్ట్గా కుట్టుకుంటూ రావచ్చు. కాకపోతే ఏంటంటే కంప్యూటర్ వర్క్కి మీరు స్టోన్స్ అతికిస్తారనమాట. అవి నెక్కుకు దగ్గర మరి మనం కుట్టిన తర్వాత అతికించండి, కానీ ఇప్పుడైతే కుట్టక ముందైతే నెక్కుకు దగ్గర మాత్రం స్టోన్స్ అనేది అతికించవద్దు. అతికించడం వల్ల మనకి ఇక్కడ ఈ అంటే నీడిల్ కింద పడుతుంది అనమాట, నీడిల్ ఇరిగిపోతుంది. చూడండి, నేనైతే ఇలా పక్క పొంటి అంచు పొంటే కుట్టుకుంటూ వచ్చిన నెక్ దగ్గర రౌండ్ తిరిగే దగ్గర కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ కుట్టుకుంటూ రండి, సేమ్ చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇలా రివర్స్లో కూడా లైనింగ్ పైన కూడా నీట్గా వస్తుంది. పిన్స్ తీసేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ నేను ఇలా హాఫ్ ఇంచ్ వదిలేసి లైన్ గీస్తున్నా చూడండి.
ఎందుకు అనంటే మనం ఇప్పుడు హాఫ్ ఇంచ్ క్లాత్ వదిలేసి ఇలా మొత్తం కట్ చేయాలి. ఇక్కడ మీరు కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు మాత్రం ఇలా హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా వదిలేయండి. మరి పావు ఇంచ్ అయితే వదలకండి, ఎందుకంటే తిప్పేస్తాం కాబట్టి క్లాత్ అనేది పిక్లు అంటే ఇట్లా చిరిగిపోయినట్లు అవుతుంది. హాఫ్ ఇంచ్ వదిలేస్తే కొద్దిగా క్లాత్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి నీట్గా ఉంటుంది. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఇలా కట్ చేయండి, చిన్న చిన్న కట్స్ ఇవ్వండి. ఈ కట్స్ ఇచ్చేటప్పుడు కూడా దారానికి దగ్గరకు మరీ కట్స్ ఇవ్వకండి. అలానే మరీ పైన కొన మాత్రమే కట్ చేసి రివర్స్ అనేది సరిగా తిరగదు. ఒక మధ్యలో వరకు అయితే ఇలా క్రాస్గా కట్స్ ఇవ్వండి, నీట్గా తిరుగుతుంది. ఇదిగోండి ఇలా. ఇప్పుడు దీన్ని తిప్పేయండి, చాలా నీట్గా తిరుగుతుంది. చూడండి, మంచి సైడ్ అనేది ఇలా పైకి వస్తుందన్నమాట. నిజంగా చెప్తున్నా చూడండి, మనకు నార్మల్ బ్లౌజులు మనము వాటికైతే గల్ల పీసులు వేయాలి, హెమ్మింగ్ చేయాలి, పెద్ద పని ఉంటుంది. అదే ఈ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కి అయితే చాలా సింపుల్గా అంతేనండి. మంచి సైడ్ పైన లైనింగ్ పెట్టి ఇలా రివర్స్లో కుట్టుకుంటూ వచ్చి తిప్పేసి మనకు డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను Stiching చేసేది చూడండి, మనం కట్స్ ఇచ్చినాం కాబట్టి నీట్గా లైనింగ్ అనేది లోపలికి పోతుంది. ఇక్కడ నేను మళ్ళీ ఎక్కడ Stiching చేస్తున్నా అంటే ఈ మనకు ఫ్లవర్స్ బార్డర్కి ఫ్లవర్స్కి మధ్యలో చూడండి, అక్కడ నేను కుడుతున్నా అనమాట. ఇక్కడ కుట్టేటప్పుడు కూడా నేను చిన్న కుట్టు పెట్టిన తర్వాత లైనింగ్ కూడా చూడండి, లైనింగ్ అనేది కొద్దిగా కింది సైడ్ గుంజుతున్నా, అంటే నెక్ సైడ్ లైనింగ్ అనేది కనిపించకుండా కొద్దిగా అడ్జస్ట్ చేస్తున్నా అనమాట. నేను క్లాత్ను ఇలా లైనింగ్ను ఇలా గుంజుకుంటూ మనకు లైనింగ్ కనిపించకుండా కుట్టుకుంటూ రావాలి. నేను ఇక్కడ కుట్టు కూడా అబ్జర్వ్ చేసిరు కదా, బార్డర్కి ఫ్లవర్స్కి మధ్యలో కుట్టుకుంటూ వస్తున్నా. మనకు ఇలా కుట్టడం వల్ల క్లాత్ అనేది కదలకుండా హెమ్మింగ్ చేయాల్సిన పని కూడా ఉండదన్నమాట, అంత నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకోండి మీరు కంప్యూటర్ వర్క్ అనేది ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఒక 2 మినిట్స్లోనే అయిపోతుంది, అంత సింపుల్గా కుట్టొచ్చు అనమాట. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే ఇలా సింపుల్గా డిజైన్ వేయించుకున్నారనుకోండి, రౌండ్ నెక్ పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ లోపు బ్లౌజ్ అనేది Stiching చేసుకోవచ్చు. అరగంటలోపు బ్లౌజ్ అనేది అయిపోతుందనమాట. చూడండి, ఇక్కడ నెక్ అనేది ఇలా కుట్టుకుంటూ వస్తే మనకు నీట్గా అయిపోతుంది. అసలు చాలా సింపుల్గా నీట్గా ఎలా ఉంది, బాగొచ్చింది కదా నీట్గా రౌండ్గా. మీరు నేర్చుకునే వాళ్ళైతే ఇలా రౌండ్ నెక్కులు వేయించుకొని నేను చెప్పినట్లయితే నేర్చుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. తర్వాత వీటిని ఇదిగోండి ఇక్కడ సైడ్ కూడా ఇలా నీట్గా వస్తుందండి. మన క్లాత్ అనేది కూడా ఎక్కడ కదలదు, నీట్గా వస్తుంది. దీన్ని ఇంకా సైడ్స్కి కుట్టేసుకొని డాట్స్ వేసుకుంటే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇలా వచ్చిందండి. నెక్స్ట్ video లో హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టాలో చూపిస్తా. కానీ ఈ video కి మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత హైప్ అయితే వద్దండి, హైప్ వత్తితే పాయింట్స్ వస్తాయి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.